సమాజ్ పార్టీ. ఇది బహుజన్ సమాజ్ పార్టీ, ఏనుగు గుర్తు పార్టీ.
సందులోకి రారా మీరిద్దరు కూడా.
ఈ దేశంలో రెండో స్థానంలో ఉన్నటువంటి ఏకైక పార్టీ పువ్వు గుర్తు తర్వాత ఏనుగు గుర్తు, ఏనుగు గుర్తు తర్వాత హస్తం గుర్తు. అయితే మన బహుజన్ సమాజ్ పార్టీ అనేది వేలాది సంవత్సరాలుగా బహుజన సమాజం అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కనీస మానవ హక్కులు నోచుకోకుండా జంతువుల కంటే హీనంగా బ్రతుకులు వెల్లదీస్తున్నటువంటి సందర్భాలు గత కాలం నుంచి అది. కాబట్టి జ్యోతిబా పూలే అంటే ఈయన ఒక మహనీయుడు. వాళ్ళు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వాళ్ళ మహనీయుల పోరాట ఫలితంగా మన భారత రాజ్యాంగాన్ని సాధించుకోగలిగాం. కేవలం భారత రాజ్యాంగం ఉండబట్టే మనం ఇంత స్వతంత్రంగా ఇక్కడ నిలవడం అనేది మనం గ్రహించుకోవాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు భారత రాజ్యాంగం వలన ఈ దేశంలో లబ్ధి పొందుతున్నారు అనేది మనం గ్రహించుకోవాలి. మనం వెంటనే మేల్కొని మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకున్నట్లయితే మనం సాధించుకున్నటువంటి భారత రాజ్యాంగం ఖచ్చితంగా ప్రమాదంలో పడి మన బతుకులు కూడా, మన భవిష్యత్ తరాల పిల్లల పిల్లల తరం కూడా, భవిష్యత్ తరాలు కూడా ప్రమాదాలు పడే అవకాశాలు ఉంటాయి. మన రాజ్యాంగాన్ని రక్షించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నట్లయితే మనం రక్షించబడతాం. కానీ ఈ దేశంలో ఈ ప్రజాస్వామ్యాన్ని కానీ ఈ ప్రభుత్వాలను కానీ వంగతీసి ప్రజాస్వామ్యాన్ని కాపాడేటటువంటి ఏకైక పార్టీ ఏనుగు గుర్తు పార్టీ. ఇంత ఉన్నతమైనటువంటి చదువులు ఎంఏ చదువుకున్న పెద్ద మనిషి, ఈ పెద్ద మనిషి డిగ్రీ చదువుకున్న, నేను 2 పీజీలు చేసిన, ఈ చదువుకొని ఈ పార్టీని మోస్తున్నాం అని అంటే ఈ సకాలంలో కేవలం మీ అందరి ఆశీర్వాదంతో మోస్తున్నాం. కాబట్టి ఈ పార్టీని కాపాడుకోవాల్సినటువంటి కనీస బాధ్యత ఉందని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి ప్రధాని స్థానంలో ఉన్నటువంటి మాయావతి గారి ఆశీస్సుల మేరకు జన కళ్యాణ్ దివాస్ అనేది ఈ కార్యక్రమం చేపట్టారు. జన కళ్యాణ్ దివాస్ అంటే మనం ఇచ్చేటటువంటి ప్రతి ఒక్కరు ఒక్క రూపాయి కానించండి ఈ పార్టీకి సహకారం చేస్తే ఈ పార్టీ బాగుపడుతుంది, ఈ పార్టీ బతుకుద్ది. ఎందుకు కనీస పేదల కానీ ఈ పార్టీ అడుగుతుందంటే మనం కార్పొరేట్ సంస్థలు అంటే పెద్ద పెద్ద కార్పొరేట్లు వచ్చి వాళ్ళ కాడ డబ్బులు అడుగుతుంటే ఏమైందంటే చిన్న చిన్న కిరాణా షాపులు పెట్టుకున్న వాళ్ళు, చిన్న చిన్న బడ్డి కొట్లు పెట్టుకున్న వాళ్ళు ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థ వల్ల ఈ చిన్న కొట్లు అనేవి రోడ్ల మీదకి వచ్చే, వీళ్ళ బ్రతుకు రోడ్ల మీద వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందుకోసమనే ఈ కార్యక్రమం తీసుకొని ఈ పార్టీని బతికిస్తూ ఈ కార్పొరేట్ వ్యవస్థను ధ్వంసం చేసేటటువంటి ప్రయత్నం చేసేటువంటి పార్టీ ఏకైక పార్టీ దేశంలో ఈ పార్టీ. కాబట్టి అందరికీ సహాయ సహకారాలు తీసుకోవడం జరుగుతుంది బాబు. అందుకోసమే తమతోటి ఒక ఫోటో దిగి మీ కాంచి ఆర్థిక సహాయం తీసుకోవడం జరిగింది.
మీ అందరికీ పేరు పేరున జై భీములు.
Thank you బాబు.
జై భీమ్.